ఢిల్లీలో మూడు పార్టీల మధ్య పొత్తు కుదిరిన అనంతరం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ తిరుగు ప్రయాణమయ్యారు. ఈ నెల 17న టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి భారీ బహిరంగ సభకు ప్రధాని మోడీ రానున్నట్టు కూటమి తెలిపింది. పొత్తులో భాగంగా జనసేన, బీజేపీకి కలిపి 30 అసెంబ్లీ, 8 పార్లమెంటు స్థానాలు ఇచ్చింది టీడీపీ. ఇందులో 24 అసెంబ్లీ, 2 ఎంపీ స్థానాల్లో జనసేన పోటీ చేయనుంది. ఇక బీజేపీ 6 అసెంబ్లీ, 6 పార్లమెంటు స్థానాల్లో బరిలో ఉంటుంది. ఇవాళ ఉదయం ఢిల్లీలో అమిత్ షాతో చర్చల అనంతరం మూడు పార్టీలు కలిసి పోటీ చేయాలని నిర్ణయానికి వచ్చాయి. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తుతో ఏపీలో రాజకీయ సమీకరణాలు మారనున్నాయి. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదనే పొత్తు అని చెబుతోంది కూటమి. మూడు పార్టీలు కలిసి సీట్ల లెక్కలపై త్వరలో సంయుక్త ప్రకటన ఇవ్వనున్నాయి. రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పొత్తులు పెట్టుకున్నామని చెబుతున్నాయి. మరోసారి జరిగే మీటింగ్లో సీట్లు ఫైనలైజ్ అవుతాయని వివరించాయి. ఇవాళ అమిత్ షాతో జరిపిన చర్చల సారాంశాన్ని పార్టీ ముఖ్య నేతలకు టెలికాన్ఫరెన్స్ ద్వారా వివరించారు చంద్రబాబు. రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకునే బీజేపీతో పొత్తు పెట్టుకున్నట్టు చెప్పారు ఆయన. పొత్తు ఆవశ్యకతను ప్రజలకు వివరించే బాధ్యతను పార్టీ ముఖ్య నేతలకు అప్పగించారు ఆయన. రాష్ట్రానికి మేలు జరిగేలా బీజేపీ కొన్ని కీలక ప్రకటనలు చేసే అవకాశం ఉందని చెప్పారు చంద్రబాబు. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ రాజు ఢిల్లీ నుంచి లైవ్లో అందుబాటులో ఉన్నారు. రాజు, టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులపై మీ దగ్గరున్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి? అలాగే రాబోయే రోజుల్లో మోడీ కూడా భారీ బహిరంగ సభలో టీడీపీ, జనసేనతో పాటు బీజేపీ పొత్తులో ఉన్న సందర్భంగా పాల్గొంటారని తెలుస్తోంది.
ఎస్ రఫీ, ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి రాజకీయ ముఖ చిత్రంలో ఇప్పుడు ఎన్డీఏ భాగస్వామ్యమైందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే జనసేన, బీజేపీ కలిసి ఉన్నామని చెప్పి మొదటి నుంచి చెప్తున్నప్పటికీ కూడా టీడీపీ ఎన్డీఏలో చేరుతుందా లేదా అనే దాని మీద కొన్ని అనుమానాలు, పెద్ద ఎత్తున చర్చ కూడా జరిగినటువంటి సందర్భం కనిపించింది. సో ఫైనల్గా 2 రోజుల పాటు ఢిల్లీలో జరిగినటువంటి, అంటే బీజేపీ అగ్రనేతలతో జరిగినటువంటి చర్చల్లో ఏదైతే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి అంటే బీజేపీ, టీడీపీ, జనసేన ఈ మూడు పార్టీలు కూడా ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉండబోతున్నాయి అనేది తేలిపోయింది. సో దానికి సంబంధించినటువంటి పొత్తుల లెక్కలు కూడా కుదిరాయని చెప్పుకోవచ్చు. సో దానికి అనుగుణంగా ఏదైతే బీజేపీ అంటే బీజేపీ మొదటి నుంచి కూడా ఏ విధంగానైతే కేంద్రంలో మరోసారి అధికారంలో రావడానికి 400 సీట్లు అంటే 370 బీజేపీ స్వయంగా గెలవాలి, మిగతా ఎక్కువ స్థాయిలో ఎన్డీఏ ఎవరైతే పార్ట్నర్స్ ఉన్నారో వాళ్ళ సీట్లు కూడా గెలిపించుకోవాలనే ఆలోచనతో బీజేపీ కనిపించింది. సో దానికి అనుగుణంగానే ఇప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా ఆ విధంగానే ఉన్నట్టుగా తెలుస్తుంది. సో మొత్తానికి ఏదైతే బీజేపీకి సంబంధించి అంటే మొత్తం 6 స్థానాలు బీజేపీకి అంటే ఎంపీ స్థానాలుగా ఇవ్వబోతున్నారు. 2 జనసేన ఎంపీ సీట్లలో పోటీ చేస్తుంది. అంటే మొత్తం 8 సీట్లలో బీజేపీ జనసేన పోటీ చేయబోతుంది. ఇక మరోపక్క ఏదైతే కీలకంగా భావిస్తున్నటువంటి అసెంబ్లీ స్థానాల విషయంలో కూడా 30 స్థానాలు మాత్రమే బీజేపీ జనసేనకు ఒప్పందం కుదిరినట్టుగా తెలుస్తుంది. మిగతా అన్ని స్థానాల్లో కూడా టీడీపీ పోటీ చేయబోతుంది. అయితే పొత్తుల విషయంలో ఏదైతే పార్టీలో ఇప్పటికే ఎంతో మంది ఆశావాహులు ఉన్నారు. సో వాళ్లకు ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని రకాలుగా పార్టీ చూసుకుంటుంది. ఒకవేళ ఈ పొత్తుల కోసం అంటే రాష్ట్ర సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రంలో తమ పరిపాలన తీసుకొచ్చేందుకు ఈ పొత్తులు పెట్టుకున్నాం కాబట్టి సో ఖచ్చితంగా ఎవరైతే పొత్తుల్లో సీట్లు కోల్పోతారో వాళ్ళు తమ పొత్తుల్లో కోల్పోయేటటువంటి సీట్లను త్యాగం చేయాలి. అందుకోసం అందరూ కూడా సిద్ధం కావాలని చెప్పి స్పష్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక ఎంపీ సీట్ల విషయంలో బీజేపీకి సంబంధించి ఒక క్లారిటీ కూడా వచ్చింది. బీజేపీ తీసుకున్నటువంటి సీట్లను ఒకసారి తెలుసుకోవచ్చు. అరకు, అనకాపల్లి, నర్సాపూర్ లేదా ఏలూరు. సో ఈ రెండింటి విషయంలో మాత్రం ఇంకా కొంత స్పష్టత రానటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందుకోసమే నర్సాపూర్ లేదా ఏలూరు బీజేపీ తీసుకోబోతుంది. ఇక రాజమండ్రి, రాజంపేట, హిందూపూర్ ఇవన్నీ కూడా బీజేపీ పోటీ చేయబోతుంది. ఇక ఏదైతే జనసేన మాత్రం కాకినాడ, మచిలీపట్నంలో పోటీ చేయబోతుంది. సో అక్కడ ఉన్నటువంటి 25 స్థానాల్లో 8 స్థానాలు ఇవి పోతే మిగతా స్థానాల్లో ఇక టీడీపీ పోటీ చేయబోతుంది. అయితే ఓవరాల్ గా కూడా ఇప్పటి వరకు 3 పార్టీలు కలిసి ప్రజల్లోకి వెళ్ళలేదు. సో దానికి సంబంధించి కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. మరికొద్ది సేపట్లో ఒక ఏదైతే సంయుక్త ప్రకటన అంటే 3 పార్టీలు.
Right, thanks for updates Raju.